నాన్న పిల్లలు, నిన్ను వెనక్కి లాగేస్తున్న శక్తి ఏంటో తెలుసా? వినండి మరి. గతాన్ని వెనక్కేసుకుంటూ పోతే భవిష్యత్ అంతా అంధకారమే నాన్న. ఓ పొరపాటు ఎప్పటికీ మోస్తున్నా భారంగా ఉండకూడదమ్మా. తప్పులు మనల్ని మలచాలని ముంచాలని కాదు. నువ్వు వెనక్కి చూస్తే ముందుకెళ్ళలేవు అసలు. గిల్టీ ఫీలింగు మన బలాన్ని తీసేసే క్రిమి. మనలో ఏదైనా తప్పు చేసామనేటువంటి గిల్టీ ఫీలింగ్ ఉంది కదా, అది మీ బలాన్ని తినేసేటువంటి క్రిమి అది. అంచేత గిల్టీ ఫీలింగ్ రానివ్వద్దు. రికవరీ కావాలి అంటే ఏం చేయాలో తెలుసా? దాన్ని మాఫ్ చేసేయటమే నేర్చుకో. జ్ఞాపకాలు గర్వంగా ఉండాలి, భయపడేలా ఉండకూడదు. గతాన్ని వదిలితేనే భవిష్యత్తు ఒడిలో వచ్చి పడుతుంది నాన్న. అది గుర్తుపెట్టుకొని మీరు గతాన్ని గతహ అంటూ విడిచిపెట్టి, గతంలో మీరు ఎన్ని తప్పులు చేసినా దాన్ని మర్చిపోండి. రానున్న భవిష్యత్తులో మంచిగా మసులుకోండి. ఈరోజు మీ శారదా టీచర్ చెప్పిన మంచి మాట ఇదే నాన్న. వింటారు కదా మరి?